అది ఎలక్షన్స్ రోజున ఇంపాక్ట్ చూపెట్టింది, దెబ్బతీసి.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి తను సంక్షేమ పథకాలు మొదటి రోజు నుండి అమలు చేయడం ప్రారంభించాడు.
అవును. హ్మ్.
ఇది ఇందులో ఈ పెన్షన్ లాంటిది ఒకేసారి 3000 కాకుండా 250 పెంచుకుంటాడు.
హ్మ్.
ఇది అసంతృప్తి ఉంటుంది.
హ్మ్.
అది 4000 రూపాయలు ఇస్తానని చంద్రబాబు నమ్ముతారు అందరూ ఆ విషయంలో, అందులో ఒప్పుకోవాల్సిందే.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో సంక్షేమ పథకాలకు సంబంధించి మిగతా అది 10,000 25,000 లేకపోతే ఎంతమంది ఉంటే అంతమందికి, ఇవి జగన్ ఇస్తానన్నది ఇచ్చి చూపించాడు, చంద్రబాబు నాయుడు ఇస్తానన్నది నమ్ముతాం అన్నటువంటి దాని మీద ఆధారపడి.
హ్మ్. హ్మ్. అవును.
లేబర్లో ఆ నమ్మకం వచ్చిందంటే చంద్రబాబు నాయుడుదే గెలుపు,
హ్మ్. హ్మ్.
లేదు చంద్రబాబు నాయుడు హామీలు కనుక వాళ్ళు నమ్మట్లేదు అనుకుంటే జగన్దే గెలుపు.
హ్మ్.
Simple logic.
Andhra Pradesh విభజన తర్వాత జరుగుతున్న మూడో ఎన్నిక ఇది. 2014, 2019 కూడా చాలా క్రూషియల్ సిచ్యువేషన్ అప్పుడు. ఎందుకంటే 14 అనేది విభజన జరిగిన టైము. అప్పుడు అందరూ విభజన కోపంతోనో లేదంటే విభజన చేశారని బయటకు వచ్చి ఓటింగ్ చేశారు. తర్వాత రావాలి జగన్, కావాలి జగన్ 19కి నినాదం, ఆయన పాదయాత్ర, దాని మీద కూడా అగ్రెసివ్గా బయటకు వచ్చి అంటే దాదాపు అప్పటికిప్పటికి లెక్కేసుకుంటే ఒక 6.39% ఎంతో ఓటు బ్యాంక్ ఓటు పర్సంటేజ్ పెరిగింది 2014కి 19కి డిఫరెన్స్ చూసుకుంటే పెరిగింది. కాబట్టి అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ అధికారంలోకి వచ్చింది అనేది అంటే ఆ లెక్కలు చెబుతున్నది. ఇప్పుడు కూడా పెరిగితే ప్రభుత్వం మారుతుందా?
అదే చెప్పేది, పెరుగుతాం అనేటువంటిది కూడా టెంపో మీదనే ఆధారపడి ఉంటుంది అంటున్నా.
ఉమ్,
ఇప్పుడు 2018లో అట్లా పెరిగింది పర్సంటేజ్, ఓటింగ్ పర్సంటేజ్ తెలంగాణలో పెరిగి బీఆర్ఎస్ఏ గెలిచింది.
ఉమ్, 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 ఉమ్,
అదే సందర్భంలో ఇప్పుడు ఉత్తరప్రదేశ్ మొన్న ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది, బీజేపీనే గెలిచింది కదా.
ఉమ్, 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 ఉమ్,
కర్ణాటకలోనేమో పెరిగింది, ఓడిపోయింది. కాబట్టి ఏది చెప్పలేం.
ఉమ్, ఉమ్.
ఇక్కడ బెంగళూరులో తగ్గుగానే వచ్చింది.